One second sir. వెళ్తాం సార్, మేము వెళ్తాం. ఒక ఫోటో తీసుకొని వెళ్తాం అంతే, with your permission.
వల్ల రైతులు అనేక రకాలుగా ఇబ్బందులు పడ్డారు. ఇప్పటికి ఈ యొక్క ప్రభుత్వాన్ని, కొత్త ప్రభుత్వాన్ని వెంటనే ఈ సంవత్సరం నుంచి రైతుల యొక్క వ్యవసాయ పనిముట్ల పైన, యంత్ర పరికరాలపైన సబ్సిడీ పైన అందించాలని కోరుతా ఉన్నాం. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి అన్ని స్కీమ్స్ కూడా యథావిధంగా గతంలో కాకుండా మొత్తం కూడా ఫసల్ బీమా కానీ, మిగతా కేంద్ర ప్రభుత్వం ఇచ్చినటువంటి నేషనల్ ఫుడ్ సెక్యూరిటీ కానీ అన్నీ కూడా పూర్తి స్థాయిలో అమలు చేయాలని రాష్ట్ర ప్రభుత్వాన్ని కమిషనర్ ద్వారా కోరుతా ఉన్నాం.
భారతీయ జనతా పార్టీ కిసాన్ మోర్చా ఆధ్వర్యంలో రైతులు ఎదుర్కొంటున్నటువంటి సమస్యల పరిష్కారానికి ఈ కొత్తగా వచ్చినటువంటి ప్రభుత్వం వెంటనే చొరవ చూపాలని విజ్ఞప్తి చేస్తూ వ్యవసాయ కమిషనర్ గారికి ఒక మెమరాండాన్ని సమర్పించడం జరిగింది. మనకు తెలుసు, మొన్న జరిగిన శాసనసభ ఎన్నికల నియమావళి కారణంగా రైతు అవసరాలకు కావాల్సినటువంటి వ్యవసాయ పెట్టుబడిని ఇచ్చేటటువంటి రైతు బంధు పైసలను అకౌంట్లో ఉన్నప్పుడు మరి ఎన్నికల కారణంగా నిలిపివేయడం జరిగింది. అవి ఇంకా విడుదల కాకపోవడం వల్ల రైతులు తమ అవసరాలకు ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. కాబట్టి వెంటనే ఆ నిధులను విడుదల చేయాలని, ఏదైతే రైతు బంధుకు అర్హత ఉన్నటువంటి రైతులందరికీ కూడా వెంటనే రైతు బంధు విడుదల విడుదల చేయడంతో పాటు మరి నాటి ప్రతిపక్ష నాయకుడిగా ఉన్నటువంటి ప్రస్తుత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి బీజేపీ కిసాన్ మోర్చా తరఫున విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం. డిసెంబర్ తొమ్మిది సోనియా గాంధీ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని రెండు లక్షల రూపాయల రూపు వ్యవసాయ రుణ హామీని వెంటనే అమలు చేస్తాం. డిసెంబర్ తొమ్మిదిన రైతులకు మరి సోనియా గాంధీ గారి యొక్క జన్మదిన సందర్భంగా కానుకగా రైతులకు అందిస్తామని చెప్పారు. కాబట్టి ఆ యొక్క వాగ్దానాన్ని కూడా కిసాన్ మోర్చా తరపున, రైతుల తరపున గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి గుర్తు చేయడం కోసం ఈరోజు వెంటనే దాన్ని అమలు చేయాలి, ఆ దిశగా ఈ ప్రభుత్వం అడుగులు వేయాలని చెప్పి కోరడం కోసం వ్యవసాయ కమిషనర్ గారి ద్వారా బీజేపీ కిసాన్ మోర్చా విజ్ఞప్తి పత్రాన్ని ఇవ్వడం జరిగింది. బీజేపీ కిసాన్ మోర్చా నాయకులతో కలిసి ఈరోజు మేము వ్యవసాయ కమిషనర్ గారిని కలవడం జరిగింది.
పాపండి.
అటువంటి ఏదైతే విజ్ఞాపన పత్రం ఉందో తప్పనిసరిగా ప్రభుత్వానికి నివేదిస్తామని, తప్పనిసరిగా ఆ దిశగా మరి పంపిస్తామని, మనం రైతుల ఆకాంక్షలను కూడా ప్రభుత్వానికి తెలియజేస్తామని చెప్పి వ్యవసాయ కమిషనర్ గారు చెప్పడం జరిగింది.